గెలిచినా ఓడినా తాను ప్రజల మనిషిని, నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంట నరసరావుపేట మాజీ ఎమ్మెల్యే డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి.
నర్సరావుపేట నియోజకవర్గ ప్రజలకు, అట్లనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, పాత్రికేయులందరికీ ముందుగా నా నమస్సుమాంజలి తెలియజేస్తూ, మొన్న జరిగిన 2024 సార్వత్రిక ఎన్నికలు జరిగిన తర్వాత మొట్టమొదటిసారి ఈరోజు ప్రజల ముందుకు రావటం జరిగింది. ముఖ్యంగా కొన్ని కేసులు హైకోర్టు నిబంధనలు ఉండటం వలన ఆలస్యంగా ముందుకు రావటం జరిగింది. ముందుగా నర్సరావుపేట నియోజకవర్గ ఓటర్లందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తూ, గతంలో రెండుసార్లు నన్ను శాసనసభ్యునిగా మీరు అవకాశం ఇవ్వటం జరిగింది. మూడోసారి కూడా అవకాశం ఇస్తారని భావించాం. అయితే కొన్ని ప్రత్యేక పరిస్థితుల వలన ఈసారి అవకాశం దక్కలేదు. అయినా సరే ప్రజలందరికీ, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కష్టపడి పనిచేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, పార్టీ కోసం నా కోసం కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. ఎన్నో అడ్డంకులు ఎదుర్కొని, ఎన్నో కష్టాలు కూడా ఎదుర్కొని మీరు నిలబడి ఎన్నికల్లో పోటీ చేసినందుకు, ఎన్నికల్లో కష్టపడి నా విజయం కోసం కృషి చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అట్లానే ఎన్నికల అనంతరం ఎన్నికల్లో రిజల్ట్ చూసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానుల్లో నిరుత్సాహం ఈరోజు చాలా బాధగా ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో కొత్త పథకాల ద్వారా దాదాపు 70% ప్రజలకు, కుటుంబాలకు న్యాయం చేసే కార్యక్రమం. గతంలో ఎన్నడూ చూడని పథకాలు తేవటంలో కానీ, అట్లానే విద్య, వైద్యం మీద ప్రత్యేక దృష్టి పెట్టడం వల్ల కానీ అందరం కూడా భావించాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ముఖ్యమంత్రి అవుతారని అందరం కూడా భావించాం. అయితే ప్రజలు దీనికి భిన్నమైన తీర్పు ఇవ్వడం జరిగింది. ప్రజా తీర్పుని గౌరవిస్తాం, స్వాగతిస్తున్నాం ఖచ్చితంగా. మరి ఈరోజు గెలిచిన కూటమి ఎమ్మెల్యేలకి, ఎంపీలకు, అట్లానే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అట్లానే ఈరోజు ఈ యొక్క రిజల్ట్స్ వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరూ కూడా అధైర్యపడొద్దు, నిరుత్సాహపడొద్దు. ఎన్నికల్లో గెలుపు ఓటములు అనేది సహజంగా జరుగుతూ ఉంటాయి. వీటన్నిటినీ కూడా మనం అర్థం చేసుకొని మీకు అండగా ఉంటాం, ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాను, ఇక్కడే ఉంటాను. ఏ సమస్య వచ్చినా మీకు అందుబాటులో ఉంటాను, ఏ కష్టం వచ్చినా ఇక్కడే ఉంటాం కాబట్టి మీరు రావచ్చు, ఎవరు కూడా అధైర్యపడద్దు. అట్లానే అందరూ కూడా సమన్వయం పాటించాలి. ఈరోజు ఎన్నికల తర్వాత జరుగుతున్న ఈ యొక్క దాడులు కానీ, ఈ యొక్క ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం కానీ, వీటన్నిటి మీద కూడా ఎస్పీ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎస్పీ గారిని కూడా కలవటం జరిగింది నిన్న. అట్లానే ఎవరైనా సరే గెలుపు ఓటములు సహజంగా ఉంటాయి, దాన్ని అర్థం చేసుకొని ఎలాంటి దాడులకి పాల్పడకుండా అందరూ సమన్వయంతో అభివృద్ధి లక్ష్యంగా, ఇక ఎన్నికలు అయిపోయినాయి, రాజకీయాలు కాకుండా అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళాలి. నర్సరావుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడంలో ముందుకు వెళ్ళాలని అరవింద్ బాబు గారిని కూడా నేను కోరుతూ ఉన్నాను. ఈ సందర్భంగా దృష్టి పెట్టి నిధులు తీసుకొచ్చి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి అని చెప్పి నేను మీడియా ద్వారా కోరుతూ ఉన్నాను.
అట్లానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా ఎంతో సమన్వయంతో అందరం కూడా ఈ యొక్క పరిస్థితుల్లో ఎవరు కూడా తొందరపడకుండా, ఎటువంటి హింసాత్మక సంఘటనలకి తావివ్వకుండా అందరూ కూడా సమన్వయంతో ఉండాలి అని కోరుతున్నాను. అట్లానే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ, జనసేన పార్టీ వాళ్ళకి కానీ, బీజేపీ పార్టీ వాళ్ళు కోరుతూ ఉన్నాను. ఈరోజు మీకు ప్రజలు బాధ్యత ఇచ్చారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి దాడులు చేయకుండా, దాడులకి తావు ఇవ్వకుండా మీ వాళ్ళని కూడా కట్టడి చేసుకొని ఇలాంటి సంఘటనలకి తావు ఇవ్వకుండా అందరూ కూడా సమన్వయంతో ఉండాలని చెప్పి, నియోజకవర్గంలో ఒక ప్రశాంత వాతావరణం తీసుకురావాలని చెప్పి నేను కోరుతూ ఉన్నాను. ఇక్కడ ఎస్పీ గారికి కూడా నేను చెప్పాను, ప్రత్యేకమైన పీస్ కమిటీలు ఏదైనా ఏర్పాటు చేపించి గ్రామ స్థాయి లెవెల్లో ఈ కమిటీల ద్వారా గ్రామాల్లో ఎటువంటి హింసాత్మక సంఘటనలు జరగకుండా అందరం కూడా పనిచేయాలి, కృషి చేయాలని చెప్పి నర్సరావుపేటలో అందరికీ కూడా, అన్ని పార్టీల వారికి కూడా నేను మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. అట్లానే ఎన్నికల్లో మీరందరూ కూడా, పాత్రికేయులందరూ కూడా ఎంతో సహకారంతో, మీ అందరి సహకారంతో ఈ యొక్క ప్రచార కార్యక్రమంలో కానీ, ప్రజలతో మమేకం అవటం కానీ ఇవన్నీ కూడా చేసాం. సో కాబట్టి అందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. అట్లానే అధికారులు కూడా వాళ్ళందరూ కూడా ఎంతో కష్టపడి గత 4వ తారీఖు నుంచి ఇప్పటి వరకు కూడా వాళ్ళందరూ కూడా ఎంతో కష్టంతో నర్సరావుపేటలో ఒక మంచి ప్రశాంత వాతావరణం ఉండాలని చెప్పి కోరుకుంటున్నారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. నాతో పాటు పనిచేసిన, గతంలో పనిచేసిన అధికారులకు కూడా ప్రత్యేకంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. అట్లానే నర్సరావుపేటలో అభివృద్ధికి మా యొక్క సహకారం ఉంటుంది. అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాం. అట్లానే గ్రామాల్లో కూడా ఒక ప్రశాంత వాతావరణం ఉండాలి అని చెప్పి ప్రత్యేకంగా కోరుకుంటూ మా యొక్క నాయకులకి, కార్యకర్తలకి ఎప్పుడు కూడా అండగా ఉంటానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.